Hello friends, a warm welcome to all. So రేపు అంటే April 5th, 2019 అమావాస్య న్యూ మూన్ డే కనుక అమావాస్య ధ్యానము Meditation లైవ్లో చేద్దాము అని చెప్పి షెడ్యూల్ చేశాము. So I request you to all join me tomorrow. రేపు అమావాస్య ధ్యానానికి అందరూ జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ టైమింగ్స్ వచ్చేసి రేపు సాయంత్రము అంటే ఏప్రిల్ 5th సాయంత్రము 7:30 నుంచి 8:30 వరకు. అయితే ఒక చిన్న చేంజ్ అండి, ఈ live meditation, live new moon Meditation ని మేము ఫేస్బుక్లో కండక్ట్ చేద్దామని డిసైడ్ చేశాము. Because of కొన్ని ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి యూట్యూబ్లో, కాబట్టి ఫేస్బుక్లో హ్యాండిల్ చేద్దామని అనుకుంటున్నాము. అయితే ఫేస్బుక్లో శిరీష ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పి ఒక క్లోజ్డ్ గ్రూప్, ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో మేము ఈ ఆన్లైన్ మెడిటేషన్స్ చేద్దాం అనుకుంటున్నాము. ఇక మీదట జరిగే అన్ని మెడిటేషన్స్ కూడా, అమావాస్య కానీ పౌర్ణమి మెడిటేషన్స్ అన్నీ కూడా ఆ ఆన్లైన్ క్లాసెస్ గ్రూప్లోనే జరుగుతుంది. ఆ గ్రూప్కి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో షేర్ చేయడం జరిగింది. మీరు గనక ఈ లైవ్ మెడిటేషన్లో పార్ట్ అవ్వాలి అనుకుంటే feel free to add yourself to that group. Okay, ఆ గ్రూప్ లింక్ క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. And I wish we can all join tomorrow. రేపు 7:30 నుంచి 8:30 వరకు లైవ్ అమావాస్య Meditation చేస్తున్నాము. ఓకే అండి, and I love all to see there. Okay, so మనమందరము అక్కడ మీట్ అవుదాము రేపు 7:30 to 8:30 in FB live on my group Sirisha online classes. Okay, description బాక్స్లో షేర్ చేశాను. Click on that and add yourself to the group. Okay, thank you very much for listening and watching.